హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ వచ్చి మూడు రోజులు పైన అయిపోయా, ఎక్కడికి బయటికి తీసుకువెళ్ళలేదన్నమాట. ఎందుకంటే పొగులు వెళ్దామంటే ఎండ, భయంకరమైన ఎండ. ఇంక అందుకనేసి పొగులు ఎక్కడికి తీసుకెళ్ళలేకపోతున్నాం ఎండకి. ఇంక సాయంత్రం నైట్ వెళ్దామంటే ఇంకా టైం లేక అట్టా ఇట్టా ఉంటుంది. అందుకనేసి నైట్ అయితే వెళ్ళామన్నమాట. అమ్మ, నేను, మా ఆయన, మా ఫ్రెండు, వాళ్ళ ఫ్యామిలీ, పిల్లకాయలంతా మొత్తం వచ్చాము. అందరం వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళారనుకుంటున్నారా? ఇక్కడ సువేక దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే ఇప్పుడు మంచి ఆఫర్లు పెట్టున్నారు, చాలా మంచిగా ఉన్నాయన్నమాట. తక్కువ ప్రైస్కే ఉన్నాయి, చాలా ఉపయోగపడతాయి అన్నమాట మన వాళ్ళకి. కువైట్ వాళ్ళు అయితేనా అరవా అరవాన్లు వేసుకెళ్ళిపోతున్నారు, అంటే అంత తక్కువ ప్రైస్లో పెట్టున్నారు, మంచి ఆఫర్ ఉన్నాయి. మన ఇండియా వాళ్ళకైతే ఇప్పుడు సాపర పోయే, ఇప్పుడు అందరూ సాపర వెళ్తుంటారు కదా, చాలా మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట ఇండియాకి వెళ్ళి వెతుకు వెళ్ళే వాళ్ళకి. షాంపూలు కాంచి సబ్బులు కాంచి ప్రతి ఒక్క వస్తువు, అబ్బా ఈ వస్తువు ఉండాలి ఈ వస్తువు లేదని లేదు, ప్రతి ఒక్క వస్తువు ఉండాలన్నమాట. పిల్లకాయల కాంచి పెద్దోళ్ళ వరకు ప్రతి ఒక్క ఐటెం ఉన్నాయి, చాలా తక్కువ ప్రైజ్కే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కువైట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది. సామాన్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. మీరు వెళ్ళి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఇండియాకి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి తీసుకోండి, ఓకేనా? అలాగే సరుపుడు కానీ, అలాగే మనకి మనం ఇండియాకి వెళ్ళేటప్పుడు అయితే సెంటు సీసాలు అవి కూడా తీసుకెళ్తాం కదా, సెంటు సీసాలు కూడా మంచి ఆఫర్ ఉన్నాయి. అలాగే మంచి స్మెల్ కూడా వస్తున్నాయి అన్నమాట. అలాగే పిల్లకాయలకి బ్యాగులు కాదు, పెన్నాలు కాదు, పిల్లకాయలకి ఆడపిల్లకాయలకి జల్ల కిబ్బులే కాదు, ప్రతి ఒక్క వస్తువు అన్నమాట. బూట్లు అయితే పిల్లకాయలకి లేడీస్కి కానీ జెంట్స్కి కానీ, అలాగే పిల్లకాయలకి కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా బాగున్నాయి, తక్కువ ప్రైజ్ అన్నమాట. బూట్లు అయితే సూపర్గా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలాగే ఈ డెకరేషన్ మనం ఇండలో డెకరేషన్ చేసుకుంటాం కదా షోకేసులు అవి అవి అన్నమాట. అవి కూడా తక్కువ ప్రైజ్కే ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా అందంగా కూడా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇవి చూసారు కదా, ఈ క్రీములు వచ్చేసి అప్పుడైతే ఫస్ట్లో రెండు మూడు దినాలు పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే తొమ్మిది వందల ఫిల్స్కే పెట్టున్నారు. చాలా తక్కువ ఉన్నాయన్నమాట ప్రైజు. ఎవరికైనా కావాలంటే వెళ్ళి తీసుకోండి. అలాగే ఇది ఫ్లోరెక్స్ ఇక్కడ వాడే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అలాగే బట్టలకి వేసుకునేదాన్ని కంప్యూటర్ కానీ, అలాగే సరుపుడు కానీ, ప్రతి ఒక్క ఐటెం అబ్బా ఏ ఐటెం ఉండాది ఐటెం లేదని లేదు, ప్రతి ఒక్క ఐటెం ఉండాది, చాలా బాగున్నాయి అన్నమాట. నాకు తెలిసి సాఫర్ పోయే వాళ్ళకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే మన ఫ్యామిలీలు ఉంటాం కాబట్టి వాళ్ళకి కూడా మన ఇంట్లోకి కూడా మంచిగా పనికి వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి. అలాగే వచ్చేసి మేము కూడా నాలుగైదు రోజులు అయింది కదా వచ్చి, మేమేమన్నా తీసుకుందామని వచ్చాము. ఏదో మాకు నచ్చినట్టు మేము కూడా తీసుకున్నాం అనమాట, తక్కువ ఉన్నాయి కాబట్టి.
ఇంక పిల్లకాయలకైతే క్లిప్పులని అవని ఇవని తీసుకున్నది మా ఫ్రెండ్. మేమైతే ఈ షాంపులు అంట అవి ఇవి తీసుకున్నాము. ఇదైతే ఎంత ఆఫర్ ఉండిందో చూసారా, నూస్ దినారకే పెట్టున్నారు. చాలా తక్కువ ప్రైస్కి పెట్టున్నారు, చాలా బాగున్నాయి. అలాగే బట్టలు కూడా పిల్లకాయలకి బట్టలు కూడా చాలా తక్కువ ప్రైస్కి పెట్టున్నారు. ఒక్కొక్కటి నూస్ దినార్ నుంచి దినార్ నూస్ దాకానే ఉన్నాయి. మంచి క్వాలిటీతో పెట్టున్నారు, చాలా బాగున్నాయి బట్టలు. ఆడపిల్లకాయల బట్టలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. వచ్చేసి మేము పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే పైన బట్టలు ఉన్నాయి చూద్దామని పైకి అయితే వెళ్తున్నాము. మా అమ్మ వచ్చేసి ఇంకా నేను నడవలేకున్నాను, నేను తిరగలేకున్నా అనింది. వచ్చి ఆడ మహా అంటే ఒక గంట కూడా కాలేదు, అప్పుడే నడవలేకన్నా అని అంటుంది అనమాట మా అమ్మ.
అమ్మ ఎక్కుతా లిఫ్ట్లో పోతా.
ఎందుకంటే నాకు ఇక్కడ కొత్త కాబట్టి ఎప్పుడు ఈ ఏసీల కింద ఉండలేకపోతున్నది ఆమె. మన ఇంటికాడైతే అటోసేపు పోతాము, ఇటు పోతాము, శాల లేకపోతాము, చెట్ల కింద కూర్చుంటాము, మంచిగా ఉంటా ఉండింది కదా. ఇంక ఇక్కడ రూమ్లో బంధించినట్టున్నారు అనమాట. బయట ప్రపంచమే తెలియకపోయా. ఇక్కడ కువైట్లో ఏందిరా అంటే మన పని మనం చేసుకుంటాం, డ్యూటీ నుంచి వచ్చినామా ఇంట్లో ఉన్నామా, అది తెల్లారింది తెలీదు, పొద్దుగూకింది తెలీదు అనమాట. అలా ఉంటుంది. మనకంటే అలవాటు అయిపోయింది కాబట్టి ఓకే. మా అమ్మకి అలవాటు కాలేదు కాబట్టి పాపం కొత్తగా వచ్చింది కాబట్టి కొంచెం ఇబ్బంది పడతా అది. అలాగే వచ్చేసి బట్టలు చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూసారు కదా ఈ నైట్ డ్రెస్సులు, అలాగే చిన్న చిన్న పిల్లకాయల గౌన్లు కానీ, అలాగే వచ్చేసి ఇంకా పిల్లకాయలకి లెగ్గింగ్లు అయితేనా ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారు కదా నూసు దినారే లెగ్గింగ్లు అయితే చాలా బాగున్నాయి. ఎంత క్వాలిటీతో ఉన్నాయంటే గుడ్డలు, గుడ్డ అంత బాగుందన్నమాట, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఆడపిల్లకాయలు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా వెళ్ళండి. అలా బ్యాగులు కూడా మంచి ఆఫర్ ఉన్నాయి.
ఏడు చూడు పెట్లు ఎంత తక్కువ పెట్టినారు.
మొన్న మా ఆయన ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ఒక్కొక్క బ్యాగ్ ఏడు ఎనిమిది దినాలు పెట్టుకున్నాడు. ఏడు చూస్తే ఇప్పుడు నాలుగు దినాలే పెట్టున్నారు. మంచి ఆఫర్ పెట్టున్నారు అనమాట. చాలా మనకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. మాకైతే మేము నచ్చిన డ్రెస్ అయితే తీసుకున్నాము. పిల్లకాయలకి అందరం మాకు కావాల్సినట్టు తీసేసుకున్నాము. మంచిగా అయితే చూసేసాం అనమాట. మాకు నచ్చినట్టు తీసుకున్నాము. ఇంకా కౌంటర్ కాడికైతే వెళ్తున్నాం అనమాట. అలాగే ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబర్ చేసుకుంటేనే నా వీడియో అనేది మీకు వస్తుంది. అలాగే నా వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది అన్నమాట, కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. దుప్పట్లు కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇంటికాడ హాస్టల్లో ఉన్న పిల్లకాయలకైతే చాలా బాగా పనికొస్తాయి అన్నమాట. ఎందుకంటే దినారు రూపాయలు పెట్టున్నారు ఒక్కొక్కటి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇంకైతే అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాం అనమాట. మా ఆయన ఆడ నుంచి నేను కూడా వస్తున్నానని చెయ్యి ఊపుతున్నాడు. Okay bye friends. Video చూసిన వాళ్ళు పోతే పోతే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.